Hello friends, welcome to my channel RS Tailoring. నేనైతే చిన్న పాపకి గౌన్ అయితే కట్ చేస్తున్నానండి. ఇగో ఈ క్లాత్లు అనమాట. ఇవి ఆల్రెడీ ఇంతకుముందు వేరే వాళ్ళకి కుట్టాను, కుడితే కొంచెం మిగిలినాయి అనమాట. మీటర్న్నర మీటర్న్నర మా వదిన వాళ్ళ పాపకి frock కుడదామని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఉన్న క్లాత్ అడ్జస్ట్ చేసుకొని కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇది వచ్చేసి పెద్ద క్లాతేలేండి, ఇది కూడా అప్పుడు తీసుకున్నాను. కాకపోతే దీనికి కాంబినేషన్ బాగుందని చెప్పేసి, మనకి బేబీ పింక్ వచ్చింది కదా, దీనికి దీనికి కాంబినేషన్ బాగుందని చెప్పేసి frock అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇదిగోండి, లైనింగ్ అయితే కాటన్ లైనింగ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ మనకి frock వచ్చేసి మొత్తం 39 సైజ్ అయితే ఉండాలని చెప్పారు. అదిగోండి, నికరం వచ్చేసి ఇంత పొడవు అంట, ఇంత పొడవు. ఓకే, ఫుల్ పొడవు వచ్చేసి 39 అని చెప్పారు. మనకి 32 పెడితే సరిపోతుంది. ఓకే, ఇంత కొంచెం కాళ్ళ దగ్గర కొంచెం గ్యాప్ వదిలేసుకొని 32 పెడదాం. ఇది గౌన్ కదా, వాళ్ళైతే ఫుల్ frockకి కొలత చెప్పారు. మనం 39 అంటే 32 వచ్చి పెట్టుకుందాం మనం. ఓకే, ఇప్పుడు అందులో మనం బాడీ ఎంత తీసుకోవాలనేది చూపిస్తాను. 12 ఇంచులు వచ్చేసి మనం బాడీ పొడవు పెట్టుకుందాం. ఓకే, 32 కాబట్టి 12 ఇంచులు బాడీ తీసుకొని గౌన్ పొడవు వచ్చేసి 20 పెట్టుకుందాం. అప్పుడు మొత్తం కలిపితే 32 అవుతుంది. ఓకే, లూజ్ వచ్చేసి నేను 20 ఇంచులు పెడుతున్నానండి. జస్ట్ చిన్న పాపే కదా, మనకి ఖర్చులు ఉంటే మంచిదే, మన కావాలంటే మళ్ళీ రావు కదా. దీన్ని ఇలా రెండు పీసెస్ కింద చేసేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి. ఓకే, చక్కగా ఇలా మనం ఫోల్డింగ్ వేసేసుకొని ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోండి. తర్వాత గౌన్కి సైడ్ భాగంలో ఇలా ఒక 1 ఇంచ్ క్రాస్ అయితే తీసుకోండి నడుము దగ్గర, మర్చిపోవద్దు. అదిగోండి, నేను ఇలా వీడియోలో ఎలా తీస్తున్నానో అలా మీరు క్రాస్ అయితే కంపల్సరీ తీసుకోండి.
ఇప్పుడు మీకు షోల్డర్స్ నెక్ ఎలా తీసుకోవాలని చూపిస్తాను, సరేనా? చిన్న పాప కాబట్టి నెక్ ఎగ్జాక్ట్గా 2 ఇంచెస్ పెడుతున్నాను. ఓకే అండి, నెక్ వెడల్పు 2 ఇంచెస్ పెట్టాను. అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను. ఖర్చులతో కూడానండి, ప్రత్యేకంగా ఖర్చులు ఏమి లేవు ఇందులో. ఓకే, చంక డౌన్ వచ్చేసి నేను 5 ఇంచెస్ పెడుతున్నానండి. నెక్ 4 ఇంచెస్ పెడుతున్నాను. చక్కగా నేను చిన్నగా వీనెక్ అయితే పెడుతున్నానండి. మనకి ఆపోజిట్ పింక్ కలర్ ఉంది కదా, పింక్ కలర్తో కొంచెం ఇలా కుచ్చులు కుచ్చులుగా పెట్టుకోవచ్చు. డిజైన్ అయితే చూపిస్తాను. ఓకే, ఇవైతే ఖర్చులకి మనకు ఉంటాయి అన్నమాట. బ్యాక్ నెక్ వచ్చేసి మనం జిప్ అయినా వేసుకుందాం, బటన్స్ అయినా వేసుకుందాం. 3 ఇంచెస్ బ్యాక్ నెక్ దింపుతున్నానండి, ఎందుకంటే బ్యాక్ నెక్ ఎక్కువ దింపకూడదు, గౌన్ కదా, మళ్ళీ ఎక్కువైతే భుజాలు అనేవి జారిపోతూ ఉంటాయి. అదిగోండి, ఇవైతే ఖర్చులకి వెళ్ళిపోతాయి మనకి. నికరం వచ్చేసి ఇదిగోండి ఈ లూజ్ వస్తుంది, ఇందులో మళ్ళీ డాట్స్ కూడా పోతాయి. ఫైనల్లీ 7 ఇంచులు అనమాట. 7 7 14 ఇంచులు లూజ్ వస్తుంది. ఓకే, సన్నగా ఉన్న పాపకి ఖచ్చితంగా సరిపోతుంది అనమాట. 14 14 28 లూజు. ఓకే, 28 సైజ్ ఫ్రాక్కి మనం ఇలా ఈ సైజ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి చూపిస్తాను. పొడవు వచ్చేసి 12 అంగుళాలు మనం పెడదాం అనుకున్నామండి. ఒక అంగుళం ఖర్చులకు పెట్టుకున్నాను, 13 ఇంచులు. లూజ్ వచ్చేసి 10 అంగుళాలు పెట్టాను. మనకి ఫైనల్గా డాట్స్కి ఖర్చులకి అన్నీ పోగా 7 ఇంచులు అలా ఉంటుంది అనమాట. అప్పుడంటే 7 7 14 14 14 28, 28 సైజు. పొడవు వచ్చేసి 32 సైజ్. పొడవు వచ్చేసి 32 సైజ్ అనమాట. ఓకే, హ్యాండ్స్ వచ్చేసి మనం రఫుల్ హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇప్పుడు నేను ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. నేను ఇందాక కాటన్ కట్ చేశాను కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాం. కాంబినేషన్ అనేది చాలా బాగుందండి, చూడడానికి అయితే చాలా లుక్గా ఉంది. మరి స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా బాగుంటుందని అనుకుంటున్నాను. అయితే మనం లైన్స్ అనేవి నిలువుగా పెట్టుకుందాం. ఓకే, ఇలా నిలువుగా పెట్టుకుంటేనే frock అనేది లుక్ బాగుంటుంది.
ఆల్రెడీ మనం లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఒక అంగుళం ఖర్చులు ఉంచుకున్నట్లే ఎగస్ట్రానే ఉంచుకొని కట్ చేసుకున్నాం అనుకోండి. దీన్ని బట్టి లైనింగ్ జాయింట్ వేసుకున్న తర్వాత అప్పుడు విడిగా తీసుకోవచ్చు అనమాట. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇంకా ఈ క్లాత్ని పక్కన పెట్టేద్దాం. చూసారు కదా, చాలా సింపుల్గా మీకు బాడీ కొలతలు అయితే చెప్పేశాను. frock పొడవు వచ్చేసి 32, అలాగే లూజ్ వచ్చేసి 28. మీకు ఇంకా లావుగా కావాలి, బొద్దుగా ఉంటారు అనుకుంటే ఇంకొంచెం ఖర్చు పెట్టుకోవచ్చు. దీన్ని ఒకసారి డబల్ ఫోల్డ్ వేసుకొని చూసుకుందాము ఎంత పొడవు ఉందో. మనకి 20 ఇంచెస్ కావాలి. ఓకే, చూసారా, ఎగ్జాక్ట్గా 21 ఇంచెస్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు 21 ఇంచెస్ వచ్చింది కాబట్టి మనం ఇంకేం చేయొద్దు. ఈ కింద వచ్చేసి జిగ్జాగ్ చేసేసుకొని ఈ పైన రెండు సగాలు ఓపెన్ చేసుకున్నామంటే ఫ్రంట్ కో పార్ట్, బ్యాక్ కో పార్ట్. ఓకే, దీన్ని ఉన్న క్లాత్ మొత్తం కూడా నేను రెండు సగాలు చేసేస్తాను. ఫ్రెండ్స్, ఉన్న క్లాత్ని అయితే నేను ఇలా రెండు సగాలు చేసేసాను. ఫ్రెండ్స్, నా దగ్గర అయితే డార్క్ కలర్ క్లాత్ ఉందన్నమాట. ఇది ఏదో డ్రెస్కి పొడవు అయితే కొంచెం తీసేసాను, అది సేమ్ ఇప్పుడు మనకి మ్యాచింగ్ అయింది. అందుకే ఇలా పీసు నేను కరెక్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, బాడీ అయితే ఇది కదా, మనకి ఇది మ్యాచ్ అయిందని ఇది లాస్ట్ ఫ్రిల్ పెడుతున్నాను. ఇదేమో ఇలా డబల్ ఫోల్డ్ కట్ చేసుకున్నాను. ఓకే, ఈ మొత్తం కుచ్చు అనమాట. ఇంకా జస్ట్ దగ్గరికి కుచ్చు పెట్టేసుకొని చివరి భాగంలో జిగ్జాగ్ చేసి దీన్ని ఇలా కింద కుచ్చులా పెట్టేసుకొని ఈ పైన అయితే బాడీ ఇదనమాట. ఓకే, దీన్ని బట్టి లైనింగ్ అయితే మనం ఇది లైనింగ్ కూడా దీని పొడవు సరిపోయిందండి. నేను ఇది మీటర్ క్లాత్ తీసుకున్నాను అనమాట. ఇది ఇంకా ఇలా ఫోల్డింగ్ కట్ చేసుకుంటే లైనింగ్ కూడా సరిపోతుంది. అది ఇది లైనింగ్, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, అలాగే కింద బార్డర్ కోసం క్రష్ కుచ్చు. ఓకే, ఇది కింద పార్ట్, అలాగే ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్.
ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ అనేవి కట్ చేద్దాం. నేను చివర్లో ఈ క్లాత్ అయితే ఇలా ఉంచేసానండి. ఇది ఎలా కట్ చేసుకుందామో చూపిస్తాను ఒకసారి మీకు. ఇట్లా కొంచెం క్రాస్ ఫోల్డింగ్ అనేది వేసుకుంటే మనకి హ్యాండ్ అనేది రెక్కల చేతులు చాలా బాగా వస్తాయి. అందులో ఇది క్రష్ క్లాత్ కదండి, జిగ్జాగ్ చేస్తుంటే చాలా బాగా సాగుతుంది అనమాట. లుక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చూపిస్తాను మీకు ఎలాగో. ఇలాగా 2 లేయర్స్ అయితే ఇప్పుడు ఒక లేయర్ వచ్చింది. ఇప్పుడు దానికి మళ్ళీ ఆపోజిట్ ఇంకొక లేయర్ కట్ చేద్దాం. ఈ ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం అయితే తీద్దామండి. ప్రత్యేకంగా ఎక్కువ ఏం మిగలలేదు కాబట్టి నేను ఉన్న దాంట్లో నుంచి మళ్ళీ సెకండ్ లేయర్ అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ అన్నమాట. ఇలా క్రాస్ కట్ చేశాను కదా, కట్ చేసి మళ్ళీ దీన్ని 2 పీసెస్ కింద ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు మనకి 2 లేయర్స్ అయితే వస్తున్నాయి. అవును ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒకటి కట్ చేశాను కదా, మళ్ళీ ఇది రెండో లేయర్ అన్నమాట. వీటి పైన వేసుకొని మనకి ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే ఒకసారి సరి చేసేసుకొని కట్ చేసుకుందాం. అదిగో జస్ట్ మనకి కింద ఎంత గ్యాప్ కావాలో, క్రష్ క్లాత్ కదండి, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి అన్నమాట. ఇదిగోండి, ఇలా డబల్ లేయర్ అయితే ఇదొక లేయర్ ఇదొక లేయర్ జిగ్జాగ్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనకి ఇంకా లుక్ తెలీదు. దీన్ని మనం చిన్న ఫ్లవర్ కోసం వాడదాము. మీకు తెలుసు కదా నేను ఎప్పుడు ఫ్లవర్స్ చేస్తానని. దీని లాస్ట్లో మనం ఫ్లవర్కి వాడదాం. ఇక్కడ చిన్న పీసెస్ ఉన్నాయి కదా, వీటిని నేను కొంచెం కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ క్లాత్ని కూడా మనం ఫ్లవర్లో ఏదో ఒక విధంగా వాడదాం అన్నమాట మోడల్ కోసం. ఇది వచ్చేసి ఫ్లవర్కు కుచ్చులకు కానీ దీనికి వాడేద్దాం ఈ క్లాత్ని. ఇవి వచ్చేసి double layer hands. Frock cutting అయితే అయిపోయింది కదా, చూసారు కదా. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.